హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అనమాట. మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈరోజు మార్నింగ్ ఏం చేశాను అనేది మీకు ఈ బ్లాగ్లో అయితే చూపిస్తాను అనమాట. మార్నింగ్ వచ్చేసి నేను సిక్స్కి అయితే లేచాను లేచాను అనమాట. ఈరోజు ఫ్రైడే కదా, తొందర తొందరగా ఇంట్లో పని అయితే చేసేసుకొని ఇంకో morning friday పూజ అయితే చేసేసుకున్నాను. మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే ఇచ్చేసుకోండి అనమాట. మార్నింగ్ మనం తొందరగా లేస్తే పూజ కార్యక్రమాలు కూడా అయిపోతాయి అన్నమాట. లేదా లేటుగా లేసామనుకోండి మార్నింగ్ ఇక టిఫిన్ చేసుకోవటం, వంట చేసుకోవడం, బాక్స్ కట్టేయడం, పిల్లల్ని పంపించడమే సరిపోయింది. మార్నింగ్ తొందరగా లేస్తే మాత్రం పూజ కూడా అవ్వ అవ్వ చేసుకోవచ్చు. లేట్ అయితే మళ్ళీ ఇక పూజ చేయటం అంటే కొంచెం బద్దకిస్తాం అనమాట. కాబట్టి నేను తొందరగా లేచి, తొందరగా అంటే సిక్స్కే లేసాను, తొందరగా అంటే ఫైవ్కి ఫోర్కి ఏం లేవలేదులేండి. ఓకేనండి. ఈరోజు నేను వచ్చేసి వంట ఏం చేశాను అనేది నేను మీకు చూపిస్తాను, చూసేయండి. ఇంకో పాలైతే కాగబెట్టేసుకున్నాను అనమాట. చలికాలం కదండి, తొందరగా పాలు తోడేసుకుంటే తోడుకుంటుంది అనమాట. చలికి తొందరగా పాలు తోడుకోవు, అందుకని నేను కొంచెం పాలలో పాలు తోడేసుకొని కొంచెం ఎండుమిర్చి వేస్తాను అనమాట. అట్లయితే తొందరగా తోడుకుంటుంది అనమాట. కొంచెం వేడి మీద వేస్తే మంచిది, చల్లగా అయిపోయాక వేస్తే మాత్రం అస్సలు తోడుకోదు అనమాట. ఓకేనా అండి. ఇక మార్నింగ్ వచ్చేసి ఇక మా వారు లేవగానే ముందు ఫస్ట్ టీ అడుగుతారనమాట. ఫస్ట్ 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 టీ చేయాలి. తర్వాత నేను ఏం చేశానంటే ఈరోజు టిఫిన్ అయితే ఏం చేయలేదు. ఇంట్లో కంకులు ఉన్నాయన్నమాట. అన్నయ్య కంకులు పంపించారు అని నేను కంకులు ఉడకబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా కౌశిక్ అయితే స్నాక్స్ పరంగా ఒక రెండు కంకులు తన బాక్స్లో వేసేసాను. ఇక మిగిలినవి అయితే ఇట్లున్నాయి అన్నమాట. ఇవి ఇక తేపుకోటి తేపుకోటి మేమే తినేస్తాము. చాలా లేతగా ఉన్నాయన్నమాట కంకులు, చాలా బాగున్నాయి. ఓకేనా అండి. ఇంకో నేను వచ్చేసి ఇంకో రైస్ చేశాను అనమాట. రైస్ వండాను. ఓకే, ఇది వచ్చేసి నేను పాలు తోడేసుకుంటున్నాను అనమాట. చలికాలం కదండి, వేడి చేసిన పాలు కూడా తొందరగా చల్లారిపోతున్నాయి అనమాట. నేను తోడేసుకుంటాను. ఇప్పుడు తోడేసుకుంటేనే మధ్యాహ్నం వరకు, ఒకవేళ మధ్యాహ్నం తోడుకుంటే మధ్యాహ్నం వేసేసుకుంటాం అనమాట రైస్లోకి, లేదా ఇక సాయంత్రం నైటు అన్నంలోకి వేసేసుకుంటాం. ఎక్కువ వేయాల్సి వస్తుందండి తోడైతే, అసలు తోడుకోవట్లేదు పెరుగైతే, చలి ఎక్కువగా ఉంది కదా దానివల్ల అనుకుంటా. అన్నం అయితే వండాను. ఈరోజైతే అసలు కూరగాయలు అయితే లేవన్నమాట. అయితే మా కౌశిక్ మొన్న నేను రిలయన్స్ మార్ట్కి వెళ్ళినప్పుడు pannir తెచ్చుకున్న, pannir curry చేయి మమ్మీ అన్నాడు. అయితే నేను pannir curry fry చేశాను అనమాట. fry ఎలా చేశాను ఏంటనేది నేను వీడియో తీయలేకపోయాను అనమాట. అయితే నేను మామూలుగా ఆనియన్స్ కట్ చేసుకొని పచ్చిమిర్చి అయితే వేయలేదు, కారమే వేసాను అనమాట. ఆనియన్స్ ఒక్క ఆనియన్ కట్ చేసుకొని ఆ నూనెలో వేయించుకొని, ఈ pannir కూడా నూనెలో వేయించుకొని ఉప్పు కారం మసాలా అయితే వేసుకొని అయితే నేను ఈ fry అయితే చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. గ్రేవీ లాగా కాకుండా ఒక్కోసారి ఇలా పిల్లలకి కొంచెం ఇష్టమయ్యే విధంగా ఇలా fry లా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఇట్లా fry చేసుకున్నాను అనమాట. pannir అంటే చాలా పిల్లలకైతే pannir అంటే చాలా చాలా ఇష్టపడతారు. అందుకని పాపం వాడు నిన్ననే చేయమన్నాడు, కానీ నేను చేయలేదన్నమాట. ఈరోజు చేసేసాను. ఇంకా ఇందులో అల్లం పేస్ట్ వేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఫ్రైడ్ రైస్ లాగా చేసుకోవచ్చు, pannir ఫ్రైడ్ రైస్. కొంచెం నాకు పొద్దున టైం కుదరలేదు కాబట్టి ఓన్లీ fry చేసేసి వైట్ రైస్లోకి చేశాను అనమాట. ఓకేనా అండి. మా కౌశిక్ అయితే ఇక ఆ pannir pannir ముక్కలు మొత్తం తినేసాడు అనమాట. నాకు కూడా చాలా చాలా ఇష్టం pannir అంటే. ఇది వచ్చేసి నైట్ నేను ఎంత కొంచెం ఒక్క గ్లాస్ బియ్యం పెట్టినా సరే రైస్ అయితే కంపల్సరీగా మిగిలిద్ది అనమాట. అదేంటో నాకైతే తెలియదు, ఇంకా మిగిలిందనమాట. అది నేను ఇప్పుడు తినేసేయాలి. ఇంకా మిగిలితే పడేస్తే బాగోదు కదా, అన్నం పడేస్తే మంచిది కాదు. చాలామంది అన్నం లేని వాళ్ళు ఎంతో బాధపడుతూ ఉంటారు కదా, అట్లానే మనకు ఉన్నది కానీ పడేస్తే మాత్రం అయినా సరే ఒక్కోసారి అలా పడేయాల్సి వస్తుంది అనమాట అన్నము. మా వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే ఇచ్చేసుకోండి అనమాట.